సో లబ్ధిదారుల పేరుతోటి ఊరూరా ఫ్లెక్సీలు. అవో ఈ ఫ్లెక్సీలు ఏంది, బడ్డీలకు కట్టే ఫ్లెక్సీలా, ఇంకో రకమైన ఫ్లెక్సీలా ఎవరైనా నాయకులు వస్తారు అనుకోవద్దు. మన గ్రామాలలో, మన కూడళ్లలో, మన రైతులకు సంబంధించి రైతు భరోసా ఎంతమంది పొందుతురు, ఇందిరమ్మ ఇండ్లు ఎంతమంది పొందుతురు, సో ఇట్లా రకరకాల ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల వివరాలతోటి ఫ్లెక్సీలు ఎత్తారట. సో మరి దీన్ని మీరు సమర్థిస్తున్నారా సమర్థించట్లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. వార్త ఏందో చెప్తా మీకు. రైతు భరోసా, ఆత్మీయ భరోసా స్కీమ్స్పై కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల వివరాలు, సో ఖర్చు చేస్తున్న డీటెయిల్స్ సైతం కొత్త తరహా ప్రచారానికి ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. ప్రభుత్వం ప్రతి గ్రామంలో ఫ్లెక్సీలను ఏర్పాటు చేసేలా ప్లాన్ చేస్తుంది. ఆ ఫ్లెక్సీలపై వివిధ సంక్షేమ పథకాల లబ్ధిదారుల వివరాలను అందులో వెల్లడించనుంది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల డీటెయిల్స్ను కూడా ఫ్లెక్సీలుగా తయారు చేయించి గ్రామాల వారీగా పెద్ద కూడల్లో ఏర్పాటు చేయించాలని సర్కారు భావిస్తుంది. సో పెద్ద పెద్ద ఊర్లు ఉంటే ఒక 2-3 కూడలల్లా. ఈ విధానంతో లబ్ధిదారుల ఎంపికలో పారదర్శకతతో పాటు సంక్షేమ పథకాలపై ప్రచారం వస్తుందని ఈ మధ్య జరిగిన కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. సో స్కీమ్ల వారీగా ఫ్లెక్సీలట. సో ఈ నెల 26న కొత్త రేషన్ కార్డుల మంజూరుతో పాటు మరో 3 పథకాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతోంది. సాగుకు యోగ్యమైన ఒక్కొక్క ఎకరాకు ఈ సీజన్ కింద 6,000 రైతు భరోసా, భూమి లేని వాళ్ళకి మొత్తానికి 7వ పేజీలు ఉంది. మొత్తం అన్ని చదివే ప్రయత్నం చేస్తా ఫటాఫట్ ధనాధన్. సో మరి ఈ ఫ్లెక్సీలను జనాలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అనేది చూడాలి. ఎందుకంటే ఎక్కడైనా ప్రభుత్వ ఎంపికలో జరంత తారుమారైనా అసలైన లబ్ధిదారులు వాళ్ళకంటే బిలో పావర్టీ లైన్ ఇంకా పేదోళ్ళు ఉండి వాళ్ళకి రావడాలు ఎవరైనా ఉంటే కూడా కొంచెం గలాట జరిగే అవకాశం, అసహనానికి గురయ్యే అవకాశం, కొన్ని పంచాయతీలు అయ్యే అవకాశాలు అయితే గ్రామాలలో ఖచ్చితంగా ఉంటాయి. సో రైతు కూలీలకు సైతం 6,000 చొప్పున ఆర్థిక సహాయం అందించనున్నారు. అలాగే కొత్త రేషన్ కార్డుల జారీ చేయడంతో పాటు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను ప్రకటించనున్నారు. ప్రతి గ్రామంలోనూ ఈ పథకాల కింద ప్రయోజనం పొందుతున్న లబ్ధిదారుల జాబితాను ప్రదర్శించనున్నారు. అందుకోసం ఆయా గ్రామాల్లో స్కీమ్స్ వారీగా పెద్ద పెద్ద ఫ్లెక్సీలను ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. వీలైతే గ్రామ సభల సమయంలో, లేదంటే ఆ తర్వాత మొత్తానికి ఈ నెల 26 లోపు గ్రామ సభల రోజు ఎట్లా కడతారు? గ్రామ సభల సమయంలో కట్టడానికి వీల్లేదు. ఎందుకంటే గ్రామ సభలలోనే లబ్ధిదారులను ఎంపిక చేయాలి. అప్పటికప్పుడు ఏడు ఎంపిక చేస్తావు, ఏడే ఫ్లెక్సీలు కడతావు. ఆ తర్వాత పారదర్శకంగా, ఎందుకంటే మరి ముందే మీరేమో లిస్ట్ రెడీ చేసి పెడుతురా, మీకు సంబంధించిన కార్యకర్తలు మీకు కావాల్సిన వాళ్ళు లిస్ట్ రెడీ అయితే మాత్రం ఫ్లెక్సీలు రెడీ అవుతాయి. లేదు మీరు పారదర్శకంగా చేస్తున్నారు అంటే కనుక గ్రామ సభల సమయానికి ఫ్లెక్సీలు రెడీ కావు. ఇక్కడ ఒక లాజిక్ ఉంది. సో వీలైతే గ్రామ సభల సమయంలో, లేదంటే ఆ తర్వాత మొత్తానికి ఈ నెల 26 లోపు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయనున్నారు. ఈ మేరకు ఆఫీసర్ల ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. ఒక్కో గ్రామంలో 1-2 చోట్లట. సో చిన్న గ్రామాలు అయితే ఒక చోట, పెద్ద గ్రామాలైతే 2-3 చోట్ల ఫ్లెక్సీలు ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. ఒక్కొక్క స్కీమ్ కింద ప్రయోజనం పొందుతున్న లబ్ధిదారుల సంఖ్య, అందుకోసం ఖర్చు చేస్తున్న నిధుల వివరాలను ఇందులో పేర్కొనున్నారు. సో ఉదాహరణకు ఒక గ్రామంలో రైతు భరోసా కింద ప్రయోజనం పొందుతున్న రైతుల సంఖ్య 1150 మంది అనుకుంటే అందుకోసం ఖర్చు చేస్తున్న నిధులు 35 కోట్లు అని ప్రత్యేకంగా ఓ ఫ్లెక్సీపై ముద్రించి గ్రామ కూడిలో ప్రదర్శించనున్నాడు. అలాగే ఆత్మీయ భరోసా కింద లబ్ధిదారుల సంఖ్య, అందుకోసం ఖర్చు అవుతున్న నిధుల వివరాలతో పాటు మరో ఫ్లెక్సీని ఏర్పాటు చేయనున్నారు. కొత్త రేషన్ కార్డుల జారీతో లబ్ధి పొందిన కుటుంబాల వివరాలతో ఇంకో ఫ్లెక్సీ ఏర్పాటు చేయనున్నారు. ఇలా అలాగే ఇందిరమ్మ ఇండ్ల కింద లబ్ధి పొందిన వారి సంఖ్య, అందుకోసం కేటాయించే నిధులను కూడా పేర్కొన్నారు. సో ప్రభుత్వం సంక్షేమ పథకాలు అనేకం చేస్తున్నాం కానీ ప్రజలకు తీసుకోలేకపోతున్నామని చెప్పేసి కాంగ్రెస్ సర్కార్ భావిస్తున్న నేపథ్యంలో ఈ ఫ్లెక్సీలు అనేది చెప్పి ఒక కొత్త ఆలోచనతో అయితే ముందుకొచ్చింది, కొత్త తరహా ప్రచారం. సో ఇంకోటి ఏంటంటే చూద్దాం. రుణమాఫీ కోసం ప్రభుత్వం ఒకేసారి దాదాపుగా 24,000 కోట్లు ఖర్చు చేసినా అనుకున్న స్థాయిలో ప్రచారం చేయలేకపోయామనే భావన ప్రభుత్వంలో ఉన్నది. ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచి ప్రతి సంక్షేమ పథకానికి గ్రామాల వారీగా ప్రచారం కల్పించేలా కసరత్తు అయితే చేస్తున్నారు. ఈ కొత్త తరహా ప్రచారంతో లబ్ధిదారుల ఎంపికలో ఎలాంటి దాపరికం లేకుండా పారదర్శకత పాటించామనే సంకేతాలు ప్రజల్లోకి వెళ్తాయని చెప్పేసి అయితే ప్రభుత్వం భావిస్తుంది. సో దీనికి సంబంధించి మీ మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.